రెగ్యులర్గా మీరు ఆల్కహాల్ తీసుకుంటున్నారా? ఒకవేళ అవునైతే మీ లివర్ టాక్సిన్స్తో నిండిపోయి ఉంటుంది. న్యాచురల్ రెమెడీ ద్వారా మీ లివర్ని ఖచ్చితంగా క్లెన్స్ చేసుకోవాలి. ఎక్కువ మొత్తంలో ఆల్కహాల్ తీసుకోవడం, ఫ్యాట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ లివర్లో మలినాలు పేరుకుపోతాయి. వీటి వల్ల భవిష్యత్తులో చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు రాకూడదు అనుకుంటే, ముఖ్యమైన అవయవాలపై ఎఫెక్ట్ పడకూడదు అంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. బ్యాడ్ హ్యాబిట్స్ అయిన స్మోకింగ్, డ్రగ్స్, ఆల్కహాల్ వంటి వాటికి దూరంగా ఉండాలి. కాలేయం ఎంత ముఖ్యమైన అవయవమో అందరికీ తెలుసు. మెటబాలిక్ ఫంక్షన్ని నిర్వహిస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళడానికి ముందు బ్లడ్ని ఫిల్టర్ చేయడం కూడా కాలేయం బాధ్యత. లివర్ డ్యామేజ్ అవడానికి అందులో పేర్కొన్న టాక్సిన్స్ కారణమవుతాయి. అది కూడా ఆల్కహాల్ తీసుకోవడం, ఒబేసిటీ, గాయాలు, వైరల్ ఇన్ఫెక్షన్, గుండె సంబంధిత వ్యాధులు వంటివన్నీ లివర్ డ్యామేజ్కి కారణాలు. కాబట్టి ఎక్కువ మొత్తంలో మీరు ఆల్కహాల్ తీసుకున్నట్లయితే, ముఖ్యంగా రాత్రిపూట ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటే ఇక్కడ వివరిస్తున్న న్యాచురల్ రెమెడీని ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మీ కాలేయంలో చేరుకున్న హానికారక మలినాలను బయటకు పంపుతుంది. కావలసిన పదార్థాలు: ఎండు ద్రాక్ష మూడు టేబుల్ స్పూన్స్, నీళ్లు రెండు కప్పులు. ఎండు ద్రాక్షలో విటమిన్స్, మినరల్స్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి. ఇది లివర్ని క్లెన్స్ చేయడంలో, డ్యామేజ్ అయిన లివర్ని రిపేర్ చేయడంలో సహాయపడతాయి. ఆల్కహాల్ వల్ల హాని జరిగిన లివర్కి ఎండు ద్రాక్ష చక్కటి రెమెడీ. ఈ హెర్బల్ రెమెడీ కాలేయం నుంచి టాక్సిన్స్ను బయటకు పంపి హెల్తీగా ఉంచుతుంది. ఇక తయారు చేసే విధానం: మూడు కప్పుల నీటిలో మూడు స్పూన్ల ఎండు ద్రాక్ష మిక్స్ చేసి ఒక గిన్నెలో పోసి బాగా మరిగించాలి. రాత్రంతా ఆ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఉదయాన్నే ఆ నీటి నుంచి ఎండు ద్రాక్షను సెపరేట్ చేసి ఆ నీటిని మళ్ళీ వేడి చేసి ఖాళీ కడుపుతో తీసుకోవాలి. అంతే, సింపుల్గా ఉన్న ఈ రెమెడీని ఖచ్చితంగా ఫాలో అవ్వండి.